అందరికి నమస్తే, నేను Kalyan Yadav. అయితే senior journalist Zee News Bharat గారు తెలంగాణ BJP పార్టీని ఒక ప్రశ్న అడిగారు. అదేంటంటే, మీ పార్టీలో ఉండే కార్యకర్తలు ఎప్పటికీ కార్యకర్తలుగానే ఉండాలా, లేదా వాళ్ళని ఏమైనా నాయకులు చేసే ఉద్దేశం ఉందా? చాలా చక్కటి ప్రశ్న అడిగారు. ఎందుకు ఈ విధంగా అందరికీ క్వశ్చన్ రేజ్ అవుతుందంటే, మీరు ఒక్కసారి చూసినట్లయితే ఇతర పార్టీ కార్యకర్తల కన్నా కూడా BJP party కార్యకర్త చాలా జెన్యున్గా ఉంటాడు, చాలా డెడికేటెడ్గా ఉంటాడు. వాడు ఇప్పుడప్పుడు కాదు, కొన్ని పదుల సంవత్సరాల నుండి ఈ కాషాయం జెండా భుజాల మీద మోస్తూ ఉంటాడు. ఈ మోదీ గారిని, ఈ కమలం పువ్వు గుర్తును ప్రజల్లోకి తీసుకెళ్ళడానికి వాడు అహర్నిశలు శ్రమిస్తుంటాడు. మరి అలాంటి కార్యకర్తలను ఇలాంటి లోకల్ బాడీ ఎలక్షన్స్లో అట్లీస్ట్ ఒక ఎంపీటీసో, ఒక జెడ్పీటీసో, సర్పంచ్నో గెలిపించుకుంటే వాళ్ళు నాయకులు అవుతారు కదా, వాళ్ళు మీ పట్ల కృతజ్ఞత ఉంటారు కదా. మరి ఎందుకు మీరు ఈ విధంగా చిల్లరగా ప్రెస్ మీట్లు పెట్టి ఒకరినొకరు తిట్టుకుంటూ గొడవలు పడుతున్నారు, కానీ వాళ్ళ గురించి ఎందుకు ఆలోచిస్తలేరు? ధర్మపురి అరవింద్ అయితే ఒక మాట అన్నాడు, అయితే కార్యకర్తలను నాయకులు చేసే సమయం వచ్చింది అన్నాడు. ఇది అభినందనీయం. మరి ఆయన మనస్ఫూర్తి అన్నాడా, లేదు ప్రెస్ ఉంది కాబట్టి అన్నాడా తెలియదు. ఒకప్పుడు BJP అంటే అసలు స్వచ్ఛమైన పార్టీ, ఇప్పుడు వర్గపోరు, చిల్లర రాజకీయాలు, ప్రెస్ మీట్లో తిట్టుకోవడాలు, ఇంత గలీజా. ఈ అగ్రనాయకులు ఎవరైతే ఉన్నారో వీళ్ళు ఎంపీ ఓట్లప్పుడు, ఎమ్మెల్యే ఓట్లప్పుడు అసలు ఎంత అయిపిస్తారంటే కార్యకర్తలకు ఒక జోష్ నింపుతారు. తెలంగాణలో ఉన్న 119 సీట్ల గాను దాదాపుగా 100కు పైగా మనకే వస్తున్నాయి, మనమే సీఎం అవుతాం అని ఆ రేంజ్లో హైప్ ఇచ్చి ఈ లోకల్ బాడీ ఎలక్షన్స్ టైంకి తుస్సు అని పడిపోతారు. అసలు ఇంత చిల్లర రాజకీయం BJP గతంలో ఎప్పుడూ చేయలేదు. సో కరడు కట్టిన BJP కార్యకర్తలు కూడా BJP party పైన మనసు విరిగే అవకాశం ఉంది. పాపం సిన్సియర్ BJP కార్యకర్తలు ఎప్పుడో ఒకప్పుడు BRS వాళ్ళ దగ్గర, కాంగ్రెస్ వాళ్ళ దగ్గర ఒక శపథం చేసి ఉంటారు, అధికారంలోకి BJP వస్తుంది తెలంగాణలో ఏదో ఒక రోజు, అప్పుడు మా సత్తా చూపిస్తామని. కానీ ఈ విధంగా మీరు చిల్లర రాజకీయాలు చేస్తే మీకేంది? ఎంపీలు, ఎమ్మెల్యేలు, మంత్రులు, సెంట్రల్ మినిస్టర్స్ ఇన్ని చూశారు, అనుభవిస్తున్నారు. అసలు BRS వాళ్ళు, కాంగ్రెస్ వాళ్ళు నాకేం లాభం అని ఆశిస్తారు, ఒక బీర్కో బిర్యానీ కోసం ఆలోచిస్తారు. అందరి గురించి కాదు, మ్యాక్సిమం. అలా అని BJPలో లేరని కాదు, కొందరు ఉన్నారు. కానీ చాలా genuine dedication party BJP party. అలాంటి పార్టీలో ఉండే కార్యకర్తలను పట్టించుకోకుండా మళ్ళీ ఇంకోటి పెద్ద మైనస్ ఏంటంటే BJP president అంత చప్పటి వ్యక్తి. ఇదేనా సాఫ్ట్వేర్ కంపెనీనా? ఆయన హెచ్ఆర్గా పెట్టారా, లేకుంటే టీఎల్గా పెట్టారా? మంచి మాస్, మంచి వాగ్దాటి, మంచి వాక్చాతుర్యం ఉన్న వ్యక్తిని కాదని అలాంటి వ్యక్తులను పెట్టడం వల్ల లాభం ఏంది? మంచోడా, విశ్వసనీయుడా, ఇలాంటి మాటలు వద్దు. ఢిల్లీ పెద్దల దగ్గర మాట ఉందా కాదు, గల్లీ ప్రజలకు ఆయన తెలుసా?
పరిచయం ఉందా? మంచోడా చెడ్డోడా పక్క పెడితే నోటి దూల ఉన్న వ్యక్తుల ద్వారానే పార్టీ ముందుకెళ్తుంది తప్ప ఇలాంటి చప్పిడి క్యాండిడేట్స్, నేను చెప్తున్నా మంచోడు అనట్లేదు, చాలా చప్పిడి క్యాండిడేట్స్, ఇలాంటి వ్యక్తుల వల్ల పార్టీ ముందుకు ఎలా పోతుంది? మీకు బెస్ట్ ఎగ్జాంపుల్ చెప్తా. రేవంత్ రెడ్డి గారు అసలు కాంగ్రెస్ ఫ్లాప్ అయిందన్న టైంకి వచ్చి కేవలం ఆయన నోటిదూలతోటి, అంటే వాక్చాతుర్యం ఏదైనా ఉండని, ఆయన నోటిదూలతోటే ఈరోజు అధికారంలోకి వచ్చాడు. సేమ్ అదేవిధంగా కేసీఆర్ కూడా ఆయన నోటిదూలతోటే రెండు పర్యాయాలు సేమ్ కొనసాగారు. అదేవిధంగా బండి సంజయ్, ఆయనకి ఎంత నోటిదూలు ఉన్నా, శవాలన్నా శివాలన్నా కూడా జిహెచ్ఎంసీ ఎలక్షన్స్ అప్పుడు ఎంత అయిపోయినది. మరి అలాంటి వ్యక్తుల్ని కాదని ఇలాంటి చప్పిడి క్యాండిడేట్స్కి ఇస్తే పార్టీ ముందుకు వెళ్తుందా? మీరు ఒక్కసారి ఆలోచించుకోండి. దయచేసి BJP కార్యకర్తలారా, మీరు నన్ను తిట్టినా పొగిడినా పర్లేదు, మీరు మీ ఆలోచన విధానం ఏముంది, నేనేమైనా తప్పు మాట్లాడానా, మీరు కామెంట్ రూపంలో తెలియజేస్తేనే నెక్స్ట్ వీడియోలో నేను మార్పులు చేర్పులు చేసుకుంటా. ఒకవేళ కరెక్ట్ అయితే ఇంకొంచెం మెరుగ్గా వీడియో చేయడానికి ప్రయత్నిస్తా.